హలో అండి, welcome to my channel SumaCooking. మనం అప్పుడప్పుడు వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా మసాలా వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. దగ్గు జలుబు ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినండి. దెబ్బకు దగ్గు జలుబు అనేది పరారైపోతుంది. నిజంగా అంత టేస్టీగా అంత స్పైసీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి ట్రై చేయండి. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చేసుకునేది మసాలా కాబట్టి కొద్దిగా దాల్చిన చెక్క లవంగాలు కూడా తీసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. కానీ నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒలుచుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే మెయిన్ ఇంకా మనకి 3 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక 4-5 లవంగాలు. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ దీంతోనే మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, ఇక్కడ వచ్చేసి నేను దొడ్డుప్పు తీసుకుంటున్నాను. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలండి. మనం వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అనేటివి కొంచెం కచ్చాపచ్చా నలిగే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్నది మనము వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. కాకపోతే దీనికి కొంచెం తాలింపు వేసుకుంటే టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఇక నేనైతే తాలింపు వేస్తున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది మనకి మసాలా వెల్లుల్లి కారం అనేది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత ఇందులో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు తాలింపులో చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారంలో అయితే తాలింపు అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో మసాలా వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. నిజంగా వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది వేసుకొని కారం కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఇది ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్గా ఎక్కువ టైమే తీసుకోదండి. కేవలం ఒక 5 నిమిషాల్లో మసాలా వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.